తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hari Hara Veera Mallu pre release ఈ రోజు రాజా థియేటర్ లో అతి ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఫ్యాన్స్, pawan kalyan ఫ్యాన్స్ చాలా భారీగా ర్యాలీతో కూడా ఇక్కడికి వచ్చి చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అసలు ఈ మూవీ ఎలా ఉండబోతుంది? దాదాపు చాలా సంవత్సరాల తర్వాత ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. ఫ్యాన్స్ సందడి ఎలా ఉంది? ఇక్కడ మనం రాజా థియేటర్ దగ్గర ఉన్నాం కడపలో. వారిని అడిగి మరీ విషయాలు తెలుసుకుందాం. సార్, చాలా రోజుల తర్వాత pawan kalyan గారి సినిమా వస్తుంది, ఎలా ఉండబోతుంది సినిమా?
5 సంవత్సరాల తర్వాత ఈ సినిమాని మన ప్రజల ముందుకు వస్తుంది. ఆయన ఎంతో కష్టపడి తన ప్రాణాన్ని పెట్టి ఈ సినిమాని తీయడం జరిగింది. ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక గొప్ప సినిమాతో, ఈ సమాజానికి దేశానికి ఉపయోగపడే సినిమాతో ఆయన మన ముందుకు వస్తున్నారు. అందుకే మేము మెగా ఫ్యాన్స్ గా, అలాగే జన సైనికులుగా, జనసేన పార్టీ మొత్తం కూడా ఈ యొక్క సినిమాని మా భుజాలపైన తీసుకొని ప్రజలందరికీ తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఇది మామూలు సినిమా కాదు, చిత్ర రాజస్వం ఇది. ఈ సినిమాలో మన భారతదేశానికి సంబంధించినటువంటి సంప్రదాయాలు, సనాతన ధర్మం యొక్క పడిన కష్టాలు, వాటి కలిగిన నష్టాలు అన్ని కూడా చెప్తూ మన సోనియాకి చిడియా అని చెప్పేటువంటి రత్న గర్భమైనటువంటి మన భారతదేశం పైన పరాయి పాలకుల యొక్క ఆక్రమణలు, అలాగే పరాయి మతస్థులందరూ కూడా ఈ ఆక్రమణలు చేసి మన హిందూ మతస్థుల్ని, సనాతన ధర్మాన్ని పెట్టిన ఇబ్బందులన్నీ కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. అందుకే చరిత్ర తెలుసుకుంటేనే మనం చరిత్ర రాయగలం. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఈ సినిమాను చూసి మన స్ఫూర్తివంతంగా మన నాయకుడు ఏదైతే సందేశం ఇచ్చారో, ఈ సినిమా సందేశం ఏది ఇస్తుందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మన భారతదేశం మరింత వైభవంగా, గొప్పగా, ప్రపంచవ్యాప్తంగా వెలిగే విధంగా మన ధర్మాన్ని కాపాడుకోవడానికి మా నాయకుడు చేసిన ప్రయత్నం ఇది అత్యంత గొప్పగా ఉండబోతుంది.
ఈరోజు నాకే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు ప్రజలకే కాదు, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక పండగలాగా ఉంది. హరిహర వీరమల్లు ఒక సినిమాగానే కాకుండా మన సందేశాత్మక అంటే ఒక సమాజానికి సందేశాత్మకత తీసుకొచ్చిన సినిమాగా దీన్ని భావిస్తా ఉన్నాం. అందరూ కూడా ఇది కమర్షియల్ గా కాకుండా సమాజ నిర్మాణం కోసం అయితేనేమి, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగయ్యే సమయంలో మరి మానవుని జీవన విధానం సనాతన ధర్మంలో ఏ విధంగా ఎనబడిందో, మరి అటువంటి సనాతన ధర్మాన్ని ఏక ఛత్రాధిపత్యంగా భుజాన వేసుకున్న వ్యక్తి pawan kalyan గారు. రాజకీయంగా ఆయనకు ఇదైతుందని చెప్పి అని కూడా అనుకోకుండా ప్రజల కోసం ఎల్లప్పుడూ నిర్విరామంగా ఆయన సినిమాలు అయితేనేమి, ఆయన ఆలోచనలు అయితేనేమి, ఆయన ఆలోచన పరిజ్ఞానం అయితేనేమి, ఆయన అనుచరణ అయితేనేమి ప్రజల కోసం తప్ప వేరే కమర్షియల్ గా ఏ రోజు నుంచి కూడా ఆలోచించిన వ్యక్తి కాదు pawan kalyan గారు. ఈ రోజు కూడా హరిహర వీరమల్లు గత 5 సంవత్సరాలుగా ఒక పక్క రాజకీయాల బిజీగా ఉంటూ, ఒక పక్క సినీ నిర్మాతలకు ఇచ్చిన డేట్లను చేయలేక ఆయన పడిన తపన, ఆయన పడిన కష్టం వర్ణనాతీతం. మరి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికి కూడా ఆయన తీసుకున్న శాఖలు ప్రజల ఏదైతే నమ్ముతాడో సామాన్య ప్రజల స్థితిగతులను మెరుగుపరిచే విధానానికి ఆయన కట్టుకున్న కంకణానికి న్యాయం చేస్తూ పాలన చేసి రాత్రి పగళ్ళు కూడా రాత్రులు షూటింగ్లు చేసి ఈ సినిమా పూర్తి చేయడం జరిగింది. మరి ఈయన సినిమాలలో వచ్చిన డబ్బులు కూడా సామాన్య ప్రజల కోసం ఖర్చు పెట్టిన దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. మరి సమాజ నిర్మాణం అయితేనేమి, సామాజిక న్యాయం అయితేనేమి, సనాతన ధర్మం కాపాడే విధానం అయితేనేమి, ఇటువంటి యువతకైతేనేమి, భారతదేశ వెన్నెముకైనటువంటి యువతకు ఒక సందేశాత్మకమైన సందేశ చిత్రాన్ని ఈరోజు హరిహర వీరమల్లులో చూడబోతా ఉన్నాం. కడప నగరంలో ప్రతి హిందువు, ప్రతి క్రిస్టియను, ప్రతి ముస్లిం అంటే కుల మతాలకు అతీతంగా ఈ మేము జరిపిన ర్యాలీలో, ఈ pawan kalyan గారికి జరిపిన ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం అంగరంగ వైభవంగా మరి హిందువులు సంక్రాంతి పండుగ అయితేనేమి, ముస్లిమ్స్ రంజాన్ అయితేనేమి, క్రిస్టియన్స్ క్రిస్మస్ అయితేనేమి, అంటే వారి వారి మతాలకు సంబంధించిన వాళ్ళ పండుగలను కూడా జరుపుకోలేనటువంటి పండుగ హరిహర వీరమల్లు పండుగ. దీన్ని ఇటువంటి సందేశాత్మక చిత్రాన్ని మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా యావత్ ప్రజలకు అందరూ కూడా pawan kalyan గారి ఆశీర్వదించాలని చెప్పి ఆయన నిండు నూరేళ్లు ఈ సామాన్య ప్రజల కోసం సేవ చేసే విధంగా ఆయన ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై pawan kalyan, జై హరిహర వీరమల్లు, జై జనసేన.
రాజకీయాల్లో pawan kalyan గారు విజయం సాధించారు. ఫ్యాన్స్ గా మీరు కూడా ఆయన గెలుపు కోసం ఎంతో కృషి చేశారు. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత ఆయన మూవీ ఈరోజు తెరపైకి రాబోతుంది. ఫ్యాన్స్ గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
యాక్చువల్ గా pawan kalyan గారి నుంచి స్ట్రైట్ గా 6 ఏళ్ల తర్వాత వస్తున్న చిత్రం ఫ్యాన్స్ మొత్తం ఒక ఆకలిగా ఉన్నారు బాగా. ఇంకోటి ఏంటంటే ఇది ఒక సినిమా లాగా కాకుండా ఒక చరిత్ర లాగా భావించండి. ఎందుకంటే ప్రపంచానికి తెలిసిన మొఘలుల చరిత్ర, ఔరంగజేబ్ చరిత్ర ఒక సైడ్ మాత్రమే, కానీ కనుమరుగైపోయిన కప్పబడిన చరిత్రకి, చదలబడిన చరిత్రని pawan kalyan గారు ఇప్పుడు నిజ జీవితంలో చూపిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇది పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా చూడండి. ఈ విధంగా ఒకటే చెప్తా ఉన్నా, pawan kalyan అనే వ్యక్తి గురించి డిఫైన్ చేయాలని చెప్తే ఒకే ఒక్కడు 2 అక్షరాల మార్పు కోసం 3 అక్షరాల కూటమిని కలిపి 4 అక్షరాల నిబద్ధతతో 5 అక్షరాల గేమ్ చేంజర్ అయి నడిపించి గెలిపించిన 6 అక్షరాల pawan kalyan ఇప్పుడు ఉస్తాద్ ఉప ముఖ్యమంత్రిగా 6 ఏళ్ల తర్వాత స్ట్రైట్ సినిమాతో వస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ఇది ఒక సినిమా లాగా కాకుండా ఒక చరిత్ర లాగా చూపించండి, మన చరిత్రని భావితరాలకు చూపించండి అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇది pawan kalyan అభిమానులది కాదు, మెగా అభిమానులది కాదు, ఇది ఒక తెలుగువాడి సినిమా, ఇది ఒక భారతీయుడి సినిమా అని ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ సినిమాని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా సెలవు తీసుకుంటాను. జై జనసేన.
చాలా రోజుల తర్వాత pawan kalyan గారు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన hari Hara veera mallu అనే మూవీతో ఫ్యాన్స్ సందడి చేయడానికి వస్తుంది. ఎలా ఉండబోతోంది మూవీ?
అదే సార్, ఆయన రాష్ట్రంలో రెండు పడవల ప్రయాణం చేస్తూ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం, వాళ్ళ శ్రేయస్సు కోరుకుంటూ మంచి సుపరిపాలన అందిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఒక పని చేస్తూ, అదేవిధంగా ఇటు మా మెగా అభిమానులు కావచ్చు, జన సైనికులను, సినీ ప్రేక్షక దేవుళ్ళను కూడా సినిమా తీసి వాళ్ళకు ఒక మంచి సినిమా ఇచ్చి అలరించాలన్న ఉద్దేశంతో రెండు పడవల ప్రయాణం చేస్తూ కష్టపడుతున్నారు. అందుకు మేము ప్రతి ఒక్క ప్రేక్షకులను, సినీ ప్రేక్షకులను, అభిమానులను కోరుకునేది ఒకటే, ఇది ఒక ప్రతిష్టాత్మక చిత్రం. ప్రతి ఒక్కరూ థియేటర్కి వచ్చి చూడండి, రూమర్స్ నమ్మద్దండి. ఎందుకంటే అదే పనిగా ఈ చిత్రం యొక్క ప్రమోషన్ లో కూడా అహర్నిశలు ఆయన ప్రమోషన్స్ చేస్తూ మంచి చిత్రంగా చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి, ఈ చిత్రం చూడాలి, ఈ చిత్రాన్ని ఆదరించాలని తెలియజేస్తూ హరిహర వీరమల్లు చిత్ర యూనిట్కి మరియు pawan kalyan గారికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జింక ఎంత బలిసినా పులికి విందే. హీరోలు ఎంత మంది ఉన్నా కళ్యాణ్ బాబు కిందే. రెండు తెలుగు రాష్ట్రాలకి ఒకడే బాబు, కళ్యాణ్ బాబు. ఆ ట్యాగ్ లైన్ ఎందుకు వచ్చిందో రేపు పొద్దున సినిమా రిలీజ్ అయినాక రేపు పొద్దున వింటారు ఎందుకు వచ్చిందో ఆ ట్యాగ్.
మీడియా మిత్రులకి నా నమస్కారం అన్న. మన అన్నయ్య pawan kalyan సినిమా hari Hara veera mallu ఈ రోజు రిలీజ్ సందర్భంగా మన అభిమానులందరికీ, పవర్ స్టార్ అభిమానులందరికీ దయచేసి ఏ గొడవలు లేకుండా ఈ సినిమాను మనస్ఫూర్తిగా చూసి ఆనందంగా ఇంటికి వెళ్ళాలి. ధైర్యంగా ఏ గొడవలు ఆటంకాలు లేకుండా. ఈ సినిమాను చాలా మంది ఆపనికి ప్రయత్నిస్తున్నారు. అర్థం చేసుకొని మీడియా మిత్రులు, ప్రజలు అందరూ బాగుండాలి, సినిమా సక్సెస్ కావాలి. దయచేసి ఏ గొడవలు లేకుండా అందరూ బాగుండాలి, సినిమా సక్సెస్ కావాలి.
కళ్యాణ్ బాబు తగ్గేదే తగ్గేదే ఏముండదు, అసలు తగ్గేదే కళ్యాణ్ బాబు.
అన్నలేని ఏపీ రాజకీయాలే లేవు.
అన్న సినిమా రిలీజ్ అయింది. వేట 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 మొదలైంది.
ఎవరి తాలూకా?
అన్న pawan kalyan తాలూకా వేట మొదలైంది. కత్తులు లేవు, కత్తులు లేవు, కంటి చూపు pawan kalyan కంటి చూపు. కాదు సినిమా రికార్డులు ఏమి మెండ మిగలవు, అన్ని మావే, అన్ని మావే.
ఆయన చూడండి బాక్స్ ఆఫీస్ లో కళ్యాణ్ బాబు కల్తీ చూపిస్తాం, కల్తీ చూపిస్తాం, కల్తీ చూపిస్తాం. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
హ్యాపీ, అందరూ హ్యాపీ. మా అన్నయ్య power star Pawan Kalyan, mega family hero, దేవుడు, మాకు దేవుడు. జై జనసేన. ఈ రోజు మా చలనచిత్ర చరిత్రలో ఒక అపురూప ఘట్టం మా హీరో.
Hari Hara Veera Mallu సినిమా కడపలో అతి భారీగా ఈ రోజు ప్రీవెంట్ రిలీజ్ అవుతుంది. ఇక్కడికి రాజా థియేటర్ దగ్గరికి భారీ ఎత్తున ఫ్యాన్స్ కూడా చేరుకొని ఇక్కడ భారీగా సెలబ్రేషన్ కూడా చేస్తున్నారు. Hari Hara Veera Mallu సినిమా ఒక pawan kalyan ఫ్యాన్స్ కే కాదు, తెలుగువాడు ప్రతి ఒక్కడు చూడవలసిన సినిమాగా అభిమానులు ఇక్కడ వర్ణిస్తున్నారు. ఇక్కడ థియేటర్ దగ్గర ఫ్యాన్స్ జోసుగా ఇక్కడ ఒక పక్క పటాకులు కాల్చడం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నారు. ఈ సినిమా ఆయన రాజకీయాల్లో ఎంతో బిజీగా ఉండి దాదాపు 3 సంవత్సరాల తర్వాత ఈ సినిమా రావడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాగర్ తో నాగమోహన్ రెడ్డి, సుమన్ టీవీ, కడప.